కథ పేరు పునర్దర్శనం. కథా రచయిత పంతులు శాస్త్రి గారు. ఈ కథని పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ ఏడున ఆంధ్రపత్రికలో ప్రచురితం చేశారు. కథ పునర్దర్శనం. అన్నయ్య, నువ్వు మరి వెళ్ళు, నీకు ఆఫీస్కి వేళైపోతున్నది. అక్కడికి వెళ్ళగానే రేపే మీ బావగారి చేతి క్షేమంగా చేరుకున్నట్టు ఉత్తరం రాయిస్తానులే. ఆ, అలాగే, మర్చిపోకుండా ఉత్తరం రాయించు. నేను చెప్పిన పుస్తకాల మాట కూడా ఆయనతో చెప్పి ఏమాత్రం వీలున్నా పంపించి ఏర్పాటు చేయి. మరి వస్తాను నేను, ఓకేనా? బాబూ, చిట్టి, రమణ, మీ వేరుళ్ళు పోతున్నారుగా, మళ్ళీ దసరాలకు రావాలి సుమా. అలాగే వస్తాం మామయ్య, నువ్వు ఈ మారు మా ఊరు తప్పకుండా రావాలి. అమ్మయ్యా, ప్రాణాలు కుదుటపడ్డాయి. ఇవాళ ఎంత మాత్రం రైలు అందుతుందనుకోలేదు. ఏదో అదృష్టవశాత్తు మా కోసమే అన్నట్టుగా అరగంట లేట్ అయింది. అయినా చిన్నప్పటి నుండి చూస్తున్నాను, రైలు ఎక్కబోయేసరికల్లా ఈ బండిలో ఖాళీ లేదు, ముందంతా ఖాళీ, అటు వెళ్ళండి అనేవాళ్లే తప్ప ఇలాగా రండి కూర్చోండి అనేవాళ్లే కనపడలేదు. ఎలాగో రైలు అందితే చాలు నిలబడైనా వెళ్ళిపోవాలనుకున్నాం. మంచి పనే, పిల్లలతో ఎంతకని నిలబడి ప్రయాణం చేయగలరు? ఎక్కడి వరకు వెళ్తున్నారేంటి? రాజమండ్రి అంటే గోదావరి స్టేషన్కి దగ్గర మా ఇల్లు, అక్కడ దిగుతాం. మీరెంతవరకు? ఓ నేనా? నేను బెజవాడలో దిగి గుంటూరు వెళ్ళాలి. ఓ అయితే మాకంటే చాలా దూరమే, మాకు కొస వరకు తోడుగా ఉంటారన్నమాట. ఇటెక్కడి నుండి వస్తున్నారు? ఇటు శ్రీకాకుళం నుండి వస్తున్నాను. పిల్లలు చాలా బుద్ధిమంతుల్లాగే ఉన్నారే. ఆ వాళ్ళ బుద్ధిని మీరే మెచ్చుకోవాలి. వాళ్ళ నాన్నగారు ఎంత పెంకితనం చేసినా ఏమీ అనరు. ఒక్కొక్కప్పుడు వాళ్ళు చేసే పెంకితనానికి నాకు మహా చికాకు వస్తుంది. నేనేమన్నా వాళ్ళకు లక్ష్యం లేదు. మీరలా మాటి మాటికి లక్ష్యం లేదంటూ ఉంటేనే నిజంగా లక్ష్యం లేకుండా పోతుంది. అయినా రైలెక్కిన దగ్గర నుండి చూస్తున్నాను, బుద్ధిగా కూర్చున్నారు. సామాన్యంగా పిల్లలు రైలు ఎక్కితే ఎంత గొడవ చేస్తారు. ఏమమ్మా, నీ పేరేమిటి? ఏం చదువుకుంటున్నావు? మీ తమ్ముడు మీ అన్నయ్యనా? అంతా ఒకే స్కూల్లో చదువుకుంటున్నారా?
తల్లి సరస్వతితో ఆరంభమైన పరిచయం పద్మావతికి పిల్లలతో స్నేహంగా పరిణమించింది కొంచెం సేపట్లోనే. మొదట్లో కొంచెం మొగమాటంగా ఎడంగా ఉన్న బాబు కూడా కలిసిపోయాడు. అంతవరకు పద్మావతి చదువుతూ ఉండిన భారతి పత్రిక చూడ్డంలో నిమగ్నురాలైంది సరస్వతి. పిల్లలు తమ చదువు సంధ్యల గురించి, ఆటపాటల గురించి, స్నేహితుల గురించి, పంతుళ్లను గురించి పద్మావతికి వివరంగా చెప్పసాగారు. తమ స్నేహితుల విషయము, మాస్టార్ల సంగతో సరిగ్గా తెలియక పద్మావతి ప్రశ్నిస్తే ఈ మాత్రం తెలీదా అన్నట్టుగా నవ్వి ఆమెకు వివరాలు తెలియజేసేవారు. తాము ఎంతో కష్టమైన పని అనుకున్న పద్యాలు అప్పచెప్పారు. పాఠాలలోని కథలు స్వంత మాటల్లో చెప్పారు. అంతా ఒక్క అరగంటలో అయిపోయింది. పిల్లలకి ఉత్సాహం తగ్గిపోయింది. రమణ కిటికీలోంచి చూసి చూసి కునికిపాట్లు పడుతూ ఉంటే పద్మావతి నెమ్మదిగా పడుకోబెట్టింది. బాబు చిట్టి చెరొక కిటికీ దగ్గరగా కూర్చుని దాటిపోయే పొలాలను, చెట్లను విసుగు లేకుండా చూస్తున్నారు. సరస్వతి మూలకు చేరగలిబడి కూర్చుని పత్రికలేని ఏదో కథ శ్రద్ధగా చదువుతోంది. ఆమె మనసంతా కథలోనే లగ్నమైపోయింది. పద్మావతి చేతి సంచిలోని ఇంగ్లీషు కథల పుస్తకం సామర్సెట్ మామ్ రాసిన క్రీచర్స్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్ చదువుకోవడం మొదలుపెట్టింది. కానీ ఎంత ప్రయత్నించినా చదువు సక్రమంగా సాగటం లేదు. ఏవేవో ఆలోచనలు మనసుని విడిచిపెట్టకుండా ఉన్నాయి. బాబు, చిట్టి, రమణ ఎంత చక్కగా ఉన్నారు పిల్లలు. ఇంత చక్కటి బుద్ధిమంతులైన పిల్లల్ని కలిగి ఉండడానికి ఈ ఇల్లాలకి ఉన్న ఎక్కువ అర్హత ఏమిటి? తనకు ఇటువంటి ఆనందం మరి లేనే లేదా? ఈమెకు నిజంగా పిల్లల వల్ల తృప్తి, ఆనందం ఎంతగా కలుగుతున్నాయో అంతగానే విసుగు, చీదర కలుగుతున్నాయేమో. ఈమెకు బహుశా తన వయస్సే ఉంటుంది. ఇంకా ఒకటి రెండు సంవత్సరాలు తక్కువే ఉంటాయేమో. కానీ మరి ఐదారేళ్లలో కూతురు పెళ్లి మాటల హడావుడిలో పడుతుంది. మరికొంచెం సంవత్సరాలలో కొడుక్కి వచ్చే సంబంధాలను గుర్చిన ఆలోచనలు, కట్న కానుకలను గుర్చిన పట్టింపులు, అల్లుళ్ళు, కోడళ్ళు, మనువలు. ఈమె జీవితంలో ఒక విధమైన ముందుకి సాగిపోయే నది వంటి లక్షణం ఉంది. అది ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా కనిపిస్తూ ఉంటుంది. అందులో పాతబడి మురిగిపోయే లక్షణం లేదు.
తన జీవితం ఇందులో సంచలనం లేదు, చలనం లేదు. ఎప్పుడూ ఒకటే స్కూలు, భారాలు, కాంపోజిషన్ పుస్తకాలు, ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం, రాత్రి ఎప్పుడు ఎల్లప్పుడూ తన దినచర్య ఒకే ఒక మార్పులేని సూత్రాన్ని అనుసరించి సాగుతుంది. ఇందులో ఉత్సాహం, ఉద్వేగం, ఆకాంక్ష, ఆనందం అనే స్ఫురణలు ఏమీ లేవు. సరస్వతి ఎంతసేపు చదివిన కథ పూర్తయింది కాబోలు మళ్ళీ కబుర్లకు అందుకుంది. పద్మావతి ఏం చేస్తున్నది, ఎక్కడ ఉంటున్నది విని, నేను నిజంగా బిఏ పాస్ అయ్యి ఉద్యోగం చేయాలనుకునేదాన్ని. మా వాళ్లే పోనిచ్చారు కాదు. ఎలాగో ఊళ్ళో హై స్కూల్ ఉంది కదా అని స్కూల్ ఫైనల్ వరకు చదవనిచ్చారు. తర్వాత పెళ్ళి. కొత్తలో ఆయన ప్రైవేటుగా చదివిస్తానన్నారు. పుస్తకాలు కూడా కొన్నాం. ఏ ఎంచేత చదవలేదు మరి? ఆ సంసారంలో పడ్డాక మరి చదువు సాగేదేమిటిలేండి. మొదట ఒక ఆడపిల్ల పుట్టిపోయింది, తర్వాత వీడు, ఆ తర్వాత మరి ఆ ఆశే లేకపోయింది. అయినా పరీక్షలు పాస్ అయ్యి నేనేం చెయ్యాలి? ఇప్పుడు మరి ఉద్యోగం చేసేది లేదు కదా. ప్రసంగ ధోరణి అలా సాగి సాగి సరస్వతి భర్త ఉద్యోగం వరకు మళ్ళింది. భర్త ఉద్యోగం గురించి, లేని ఆస్తిపాస్తులను గురించి, బంధుమిత్రుల గురించి నిస్సంకోచంగా చెప్పగలిగిన సరస్వతి అతని పేరు చెప్పవలసి వచ్చే వేళకు కొత్త పెళ్లి కూతురులా సిగ్గుపడింది. పద్మావతి, ఏదో మాట వరుసకు అడిగాను, చెప్పక్కర్లేదులేండి అంది. కానీ సరస్వతికి పేరు చెప్పలేకపోవడం పరువు తక్కువగా తోచింది. కొంచెం పక్కగా తిరిగి, ఆయన పేరు శ్యామలరావు, అందరూ శ్యాము అంటారు అంది. పద్మావతి ఒక మారు తుళ్ళిపడినట్లయింది. ఎలాగో తనను తాను సంభాళించుకుని ఇక మరి మనస్సును పీడించే సందేహం ఎందుకుండాలి అని, మీ అత్తగారి ఇంటి పేరేమిటి అంది. ఇంటి పేరు చెప్పడానికి సరస్వతి ఏమీ మొగమాట పడలేదు. కానీ పద్మావతికి మాత్రం మరి మాట్లాడాలనే కుతూహలం అంతరించిపోయింది. తనలో తనకు అనిపిస్తూ ఉండేది, ఎందుకులా అయిపోతున్నాను, చక్కగా హాయిగా ఇందాకటిలాగా ఎందుకు మాట్లాడలేకపోతున్నాను, ఈవిడు నా గురించి ఏమనుకుంటుంది? నిజమే, సందేహం లేదు, శ్యామలరావు ఇంటి పేరు కూడా సరిపోయింది. అప్పటి రోజుల్లో తమ వాళ్ళు తనకు అతను తగిన వరుడు కాడని తోసిపుచ్చిన శ్యామలరావే ఇప్పుడు మంచి ఉద్యోగంలో ఉండి మూడు వందలు తెచ్చుకుంటున్నాడట. తీరా తను బిఏ పాస్ అయ్యే వేళకి తనకు తగిన వరులు అసలే కనపడకుండా పోయారు. అందాక కాలక్షేపానికని ఆరంభించిన ఉద్యోగం ఇదే స్థిరమై ఊరుకుంది.
శ్యామలరావు ఇప్పుడు ఎలా ఉన్నాడో? అక్కడకు స్టేషన్కి వస్తాడట కదా, అయితే మాత్రం తానతన్ని చూడగలదా? సరస్వతి వద్దని ఎంతగా అంటూ ఉన్నా వినకుండా చిట్టి చేతిలో ఒక పది రూపాయలు నోటు ఉంచింది. ఇంత మాత్రంలో నాకేం కష్టం లేదు, పిల్లలు ఎంతో ముద్దొస్తున్నారు, వాళ్ళకి ఏదైనా కొనియండి అంది. రాజమండ్రి స్టేషన్లో ఇద్దరికీ పువ్వులు కొంది. ఎంతో సరదాగా మాట్లాడింది. అటువంటి పద్మావతి గోదావరి స్టేషన్లో దిగి వెళ్ళిపోతూ ఆమె పిల్లలు చెప్పిన మాటలు సరిగా వినిపించుకునే లేదు. అవతల పక్క కూర్చొని తన సామాను సర్దుకోవడంలో నిమగ్నురాలై ఉండి ఆ అని ఎలాగో అంది. జట్కాలో చిట్టి తన చేతిలోని నోటును గొప్పగా చూపించింది నాన్నగారికి. సరస్వతి అంతా చెప్పుకుని వచ్చింది. శ్యామలరావు, అరే చెప్పావు కాదు, సరిగా చూసుందును, మా పద్మే అయ్యుంటుంది అన్నాడు. అంటే మీ కవితా ప్రేయసి ఆవిడేనన్నమాట. మీరే నయం, ఆవిడ ఒక్క మాట అయినా తొడిగింది గాడు చూడండి, అయినా అదృష్టవంతురాలు. ఏ ఏమిటేమిటి, హాయిగా నెల జీతం, స్వేచ్ఛగా బట్టలు నగలు అందే కాని తన మాటలో తనకే నమ్మకం లేదు సరస్వతికి. జట్కా ఇంటి దగ్గర ఆగింది.